పాత సచివాలయం అంటే బీఆర్కే భవన్ నుంచి కొత్త సచివాలయానికి వెళ్ళేటువంటి దారిలో ఎడమ చేతి వైపున మూల మలుపులో అక్కడ ఉన్నటువంటి ట్రయాంగులర్ షేప్లో ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ప్రహరీ గోడ నిర్మించి కొత్తగా ట్రాఫిక్ సమస్యను సృష్టించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి రోడ్డుని ఫ్రీ లెఫ్ట్ని రోడ్డు పునరుద్ధరించండి. రోడ్డు పునరుద్ధరించగా మిగిలినటువంటి ట్రయాంగులర్ షేప్లో ఉన్నటువంటి ప్రాంతంలో పార్క్ నిర్మాణం చేపట్టండి. అంతేగాని మొత్తాన్ని మూసివేస్తే ట్రాఫిక్ అక్కడ జామ్ అవుతూ ఉంది. మీడియాలో కూడా ఇప్పటికే అనేక సందర్భాల్లో వచ్చింది అది. అయినా అధికారులు దాని గురించి పట్టించుకోవటం లేదు. అందుకనే దీనిని పరిశీలించి ఆ యొక్క ఫ్రీ లెఫ్ట్ రోడ్డును పునరుద్ధరించాలనేసి ఆ విధంగా వాహన ఇబ్బందుల్ని, ట్రాఫిక్ జామ్ని నివారించాలని మేము హెచ్సిఎఫ్గా విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు దీన్ని స్పందించి పరిష్కరిస్తే మంచిది. లేని పక్షంలో హెచ్సిఎఫ్గా మేము ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.